హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎటువంటి పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బంగాళదుంపతోటి దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మరి ఈ క్రిస్పీ అయిన టేస్టీ అయిన దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దోశల కోసం ముందుగా మీడియం సైజు ఉన్న 2 బంగాళదుంపల్ని ఉడికించి పైనున్న తొక్కని తీసేసి ఇలా 2 భాగాల కింద సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారుని తీసుకుని కట్ చేసుకున్న బంగాళదుంపల్ని మిక్సీలో వేసుకోవాలి. ఇందులోకి అరకప్పు సుజీ రవ్వను వేసుకోండి. అదేనండి ఉప్మా కోసం వాడతాం కదా ఆ రవ్వ. అలాగే ఇందులోకి అరకప్పు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి బదులు నానబెట్టుకున్న బియ్యమైన అరకప్పు వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి 2 పచ్చిమిరపకాయలు వేసుకోండి. మాకు స్పైసీ ఎక్కువ కావాలి అనుకున్న వారు 4 వేసుకోవచ్చండి. ఇందులోకి అరకప్పు నీళ్ళను పోసి మనం దోశ పిండిని ఎలాగైతే గ్రైండ్ చేసుకుంటామో అలాగే మిక్సీ పట్టుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. పిండి మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోండి, లేదు లూజ్గా అనిపిస్తే కొద్దిగా బియ్య పిండిని యాడ్ చేసుకోండి. మనకి నేను వీడియోలో చూపించే కన్సిస్టెన్సీలో వస్తే పిండి కరెక్ట్గా సరిపోతుంది. దోశలు క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయండి. పిండిని ఇలా కలుపుకున్నాక ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు లేదా క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ తురుమైనా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేదా ఇలా వట్టివి కూడా వేసుకోవచ్చు. దోశ వేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం హీట్ అయ్యాక దోశని వేసుకోవాలి. దోశని ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ బదులు నెయ్యి అయినా వేసుకోండి. నెయ్యి వేసి కాల్చుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి ప్రిపేర్ చేసే దోశలు అయితే నెయ్యితో వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దోశలు ఇలా మంచి కలర్ వచ్చాక తీసుకుని ప్లేట్లో వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని కొబ్బరి చట్నీ లేదా పల్లీల చట్నీ ఊరగాయతో తిన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మనం బంగాళదుంప వేసాం కాబట్టి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకొక దోశ వేసి చూపిస్తానండి. ఆనియన్స్ వేసుకుని కొత్తిమీర వేసుకుని ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా దోశ వేసుకుని ఇందు మీదకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుని ఉల్లిపాయ, కొత్తిమీర, మీకు ఇష్టమైతే టమాటా ముక్కల్ని కూడా వేసుకోండి, బాగుంటుంది. మంచి కలర్ వచ్చిన తర్వాత దోశని తీసి ప్లేట్లో వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే కదండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా బంగాళదుంపతోటి ఈ టేస్టీ అయిన దోశల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా ఈజీగా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఎక్కువ టైం ఏం పట్టదు.
బంగాళదుంపతో చేసే రెసిపీ అంటే పిల్లలకి చాలా ఇష్టపడతారండి. ఇలా దోశలు వేసి పెట్టండి, ఒకటికి బదులు 10 తినేస్తారు, టేస్ట్ కూడా బాగుంటుంది. దోశల్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో నాకు కింద కామెంట్ చేయండి.
ఈ రెసిపీ మీకు
నచ్చితే ఈ వీడియోని మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీతో మళ్ళీ వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.